Good morning, good morning.
Good morning.
Yes, first భగవంతుడికి, తల్లిదండ్రులకి, మన గ్రేట్ మేనేజ్మెంట్ బాలి గారికి, దీపక్ సింగ్ గారికి, కన్వర్ కన్వర్ బీర్ సింగ్ గారికి, అదేవిధంగా అరవింద్ గారికి, శ్రీకాంత్ సార్కి, సయ్యద్ సార్కి, నందకిషోర్ సార్కి and Telangana total team members అందరికీ thank you so much, thank you, thank you so much. Especially myself Ranjith, B S D, Andhra Pradesh Srikakulam అండి. సో మొదటిగా నా అప్లైనర్స్ డిఆర్కే రాజ్ గారు, మంజునాథ్ గారు, సుబ్బయ్య శెట్టి గారు, సుధార్సి గారికి thank you, thank you so much. So నా గురించి మాట్లాడుకుంటే బిఫోర్ వెస్టేజ్ రంజిత్ శ్రీకాకుళంలో చిన్న పల్లెటూరు. బిఫోర్ వెస్టేజ్ మా నాన్నగారు కర్లమిల్లో పనిచేసేవారు. చిన్నప్పుడే ఎక్స్పైర్ అయిపోయారు, చనిపోయారు. సో అలాంటి సందర్భంలో చదువు ఆగిపోయింది, టెన్త్ క్లాస్లో చదువు ఆగిపోయింది. సో అలాంటి సందర్భంలో నాకు కూడా సేమ్ పని వచ్చింది, కర్లమిల్లో పనిచేయడం. ఎందుకంటే చిన్నప్పుడు నాన్న చనిపోవడంతో అమ్మ, చెల్లి, నేను పోషించుకోవాలనే ఉద్దేశంతో కర్లమిల్లో పనిచేయడం జరిగింది. రోజువారీ కూలీ రెండు వందల రూపాయలు, అంటే నెలకి ఆరు వేల రూపాయలు. సో ఇలాంటి సందర్భంలో తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది. ఒక రేకుల షెడ్లో ఏడు వందల యాభై రూపాయలు నెలసరి కిరాయి కట్టడం కూడా అర్థం కష్టంగా ఉండేది, ఇబ్బందులు ఉండేది. అలాంటి సందర్భంలో దేవుడికి ప్రార్థించేవాడిని, దేవుడా నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, చెల్లిని కూడా చదివించుకోవడం కష్టం అవుతుంది, సో ఏదైనా అవకాశం అని ప్రార్థిస్తే తొమ్మిది సంవత్సరాల ప్రార్థన తర్వాత ఒక అవకాశం దొరికింది. రెండు వేల పదమూడు అక్టోబర్ నెలలో ఈ ప్లాట్ఫామ్ దొరికింది. సో ఉదయం అంతా కర్లమిల్లో పనిచేస్తూ పార్ట్ టైంగా వెస్టేజ్ టేకప్ చేస్తే ఫస్ట్ ఇన్కమ్ నూట యాభై రూపాయలతో నా జర్నీ స్టార్ట్ అయింది. సో ఆ రోజు ఈ వెస్టేజ్ అంటే చాలా మందికి అసలు ఏం తెలియదు, బ్రాంచెస్ లేవు, ఏమీ లేవు. సో అలాంటి సందర్భంలో ఎవరికి చెప్పినా కూడా ఇష్టపడ్డ ఇష్టపడే వాళ్ళు కాదు. కానీ ఒకటే ఆలోచన, కర్ల మిల్లులో చాలా తక్కువ వస్తుంది, ఇందులో పని చేస్తే అట్లీస్ట్ మూడు వేలు వస్తుందనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. ఉదయం అంతా కర్ల మిల్లులో పనిచేస్తూ రాత్రి వెస్టేజ్ ఎనిమిది తొమ్మిది పది, రాత్రి రెండు గంటల రెండు అయ్యేది. చాలా ఇబ్బందులు పడేవాళ్ళం, చాలా కష్టాలు పడేవాళ్ళం. సో అలా స్టార్ట్ చేస్తే అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. పార్ట్ టైం గానే అప్ టు రెండు వేల పదహారు వరకు పార్ట్ టైం చేశాను. సో అలా చేస్తూ మెల్లగా ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, పాతివేలు, యాభై వేలు, అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు దాటిన తర్వాత అప్పటి వరకు ఈవెన్ సైకిల్ కూడా లేని వ్యక్తిని ఫస్ట్ కార్ తీసుకున్నాను పదహారున్నర లక్షలు పెట్టి ఎస్ క్లాస్ కార్. సో అక్కడి నుంచి లక్ష లక్ష దాటిన తర్వాత అప్పటి వరకు కిరాయి ఇంట్లో అద్దెకి ఉండే వ్యక్తి రంజిత్ ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ విశాలాక్షిలో తీసుకున్నాను ముప్పై తొమ్మిది లక్షలు పెట్టి. రెండు లక్షలు జక్కీలను రెండో హౌస్ తీసుకున్నాను చెల్లి కోసం, రెండో ఫ్లాట్ తీసుకున్నాను నలభై తొమ్మిది లక్షలు పెట్టి. రెండున్నర లక్షలు వచ్చింది చెల్లికి మ్యారేజ్ చేసిన సబ్ ఇన్స్పెక్టర్ నుంచి. మూడు లక్షల దాకా వచ్చాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం దగ్గర సైట్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఆ site cost nearly one crore దాటిపోయింది. మూడు లక్షల పాతిక వేలకు వచ్చాను. కోవిడ్ స్టార్ట్ అయింది. అందరూ ఎలా బ్రతకాలని చూస్తే కోవిడ్ టైంలో నా హైయెస్ట్ ఇన్కమ్ నాలుగు లక్షలు దాటింది. కోవిడ్ అయిపోయిన తర్వాత సెకండ్ కార్ తీసుకున్నాను, ఆడి క్యూటీ కార్ అరవై ఐదు లక్షలు పెట్టి. సో కోవిడ్ అయిపోయిన తర్వాత four point five five lakh వచ్చింది. శ్రీకాకుళం దగ్గర టూ స్టోర్ బిల్డింగ్ తీసుకున్నాను సెకండ్ హ్యాండ్ది. ఈ రోజు అది టూ క్రోర్ దగ్గర ఉంది. So five crore five and half దగ్గరకు వచ్చింది. నాకు స్టాక్ పాయింట్ ఉంది. ఒకప్పుడు రేకుల షెడ్లో ఓపెన్ చేశాను. సో ఈ రోజు సొంత బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది. సుభాష్ శెట్టి గారు లాస్ట్ ఇయర్ నవంబర్లో ఓపెన్ చేశానండి. Ground floor parking, first floor office, second floor meeting hall.
థర్డ్ ఫ్లోర్ ఇల్లు తీసుకున్నాను, రెండున్నర కోట్లు అయింది. ఇలా వెళ్తూ ఆరున్నర లక్షలు. హైయెస్ట్ ఇన్కమ్ ఏడు లక్షల యాభై వేల రూపాయలు. Average income six point one lakh per month income. ఒకసారి చూడండి, ఒక కర్ల మిల్లో పనిచేస్తూ కర్ల మిల్లో పనిచేస్తూ కూలి పని చేసుకునే వ్యక్తి రంజిత్ ఈ రోజు ఆరున్నర లక్షలు తీసుకుంటూ ఆడి కార్లో తిరుగుతూ ఇప్పటి వరకు almost ten countries foreign trip వెళ్ళాను. రీసెంట్ గా స్విట్జర్లాండ్ ఒక స్వర్గాన్ని చూడడం జరిగింది, ఒక కర్ల మిల్లో ఉంటూ ఒక వ్యక్తి. సో రంజిత్కి సాధ్యమైందంటే మీకు ఎందుకు సాధ్యం అవుతుంది? హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం అవుతుంది. బిలీవ్ చేయండి. ఎస్పెషల్లీ నేను చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి ఎవరినో కాదు బిలీవ్ చేయడం, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఈ రోజు నా కొలీగ్స్ అందరూ కూడా ఉన్నారు, ఇక్కడ చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా చెప్తుంది ఒకటేనండి, వీళ్ళకి సాధ్యమైతే మీకు ఎందుకు సాధ్యం అవుతుంది? సో ఎస్పెషల్లీ మేనేజ్మెంట్ అయితే గౌతమ్ బాలి గారు కానీ, దీపక్ గారు కానీ, కన్వర్ గాని మనకి అదృష్టం దేవుడు ఇచ్చిన ఒక పెద్ద వరం అండి. సో మనం ఒక శక్తిగా మారడం కోసం సో ఎవరైతే ఈ రోజు ఇక్కడ కూర్చున్నారో ఈ రోజు డ్రీమ్ చేయండి, ఒక పది మందికి హెల్ప్ చేయాలనే ఆలోచనతో ముందుకు రండి. సో రంజిత్ డిసైడ్ అయ్యాడు టీమ్ హెల్పింగ్ హ్యాండ్ అనే ఛానల్ పెడుతూ టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా చాలా మంది హెల్ప్ చేయాలనే ఆలోచనతో వచ్చాం. సో ఇప్పటికే రెండు వందల మంది పైన కార్లు తీసుకున్నారు మన టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా. So seventy members one lakh దగ్గర తీసుకున్నారు. ఈరోజు four lakh earners, three lakh earners, two lakh earners number of people ఉన్నారు. సో లాస్ట్ థాయిలాండ్ లో వన్ ఫిఫ్టీ మెంబర్ ప్లస్ తో థాయిలాండ్ వెళ్ళడం జరిగింది టీమ్ హెల్పింగ్ హ్యాండ్ నుంచి. సో నెక్స్ట్ అప్కమింగ్ ఏదైతే క్రూజ్ షిప్ ఉందో టీమ్ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా five hundred member plus cruise ship లో తీసుకెళ్ళాలనుకుంటున్నాను. London Scotland two hundred members తీసుకెళ్ళాలనుకుంటున్నాను. December కి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చిన్న లాస్ట్ ఒకటి ఉండిపోయింది V M C member, hundred percent V M C member చేస్తాను డిసెంబర్ లోపు. ట్వంటీ ల్యాక్ ఇన్కమ్ తీసుకుంటాను. Thank you so much, thank you Vestige, thank you all life lines. అదే టీమ్ మెంబర్స్ కి, శ్రీకాంత్ సార్ కి, సార్ నందకిషోర్ సార్ కి, అందరికీ పేరు పేరు thank you so much. Colleagues అందరూ కూడా thank you, all the best.
Thank you sir. Me.